Kiran TV ప్రేక్షకులు నమస్కారం. మనం నిజామాబాద్ జిల్లా వర్ని మండలం శ్రీనగర్ అనే గ్రామంలో ఉన్నాము. మనతో పాటు హర్ష గారు ఉన్నారు, రైతు. హర్ష గారిని అడిగి మరిన్ని వివరాలు కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం. అంటే జాబ్ చేశాను సార్ హైదరాబాద్లో ఒక 1 year. నాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు.
అనిపించలేదు కాబట్టి ఊరికే,
ఫ్యామిలీ దగ్గర ఉండొచ్చు, ఊర్లో ఉండొచ్చు, ఫ్యామిలీని చూసుకోవచ్చు అని చెప్పేసి వచ్చేసాను.
అవును, మన పని మనమే చేస్తాం.
వచ్చిన తర్వాత ఇక్కడ ఆవుల్ని పెట్టుకున్నాను.
ఇప్పుడు ఈ ప్రోడక్ట్ మీరు ఆదిత్య మినరల్ మిక్సర్ ఎప్పటి నుంచి వాడుతున్నారు సార్?
2 months అయింది సార్.
2 months వాడుతున్నారు. ఎలా ఉంది సార్ ప్రోడక్ట్?
బాగుంది సార్ ప్రోడక్ట్, బాగుంది.
ఏం గమనించారు మీ ఆవుల్లో గేదెల్లో?
ఆవులు షైనింగ్ వచ్చాయి సార్. ప్లస్ పాలు, ఎస్ఎన్ఎఫ్, ఫ్యాట్ 3 పెరిగాయి సార్.
పెరిగింది.
ఇంతకుముందు ఫ్యాట్, ఎస్ఎన్ఎఫ్ రాక బాగా ఇబ్బంది పడేవాళ్ళం. ఆవు పాలలో గేదె పాలు మిక్స్ చేసి పోయడం చాలా ఇబ్బంది అయ్యేది.
ఇబ్బంది అయ్యేది.
ఇది వాడడం మొదలుపెట్టిన తర్వాత అవసరం రాలేదు సార్, బాగుంది.
ఇంతకుముందు ఏమైనా ప్రోడక్ట్ వాడారా సార్? ఇది వాడకముందు వాడలేదు.
కాల్షియం వేరేది వాడలేదు సార్, వాడలేదు.
మినరల్ మిక్చర్ కూడా డైరెక్ట్ ఇదే వాడారు.
mineral mixture వాడలేదు, ఇదే వాడాను.
మీరు ఎలా కనుక్కున్నారు సార్? ఇది ఎలా తెలిసింది?
మా ఊర్లో సురేంద్ర అన్న అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన చెప్పాడు సార్ నేను వాడుతున్నాను బాగుంది ప్రోడక్ట్ ట్రై చేయండి అని చెప్పారు.
ఓకే
చూద్దామని ఫస్ట్ చిన్నది ఒక 5 కేజీల బ్యాగ్ తెప్పించుకున్నాము.
ఓకే సార్,
వాడడం బాగుంది, అందుకని ఇప్పుడు 20 కేజీస్ తెప్పించుకున్నాం.
20 కేజీకి వచ్చారు సార్. ఇది పెట్టడం వల్ల మీ ఆవులకు ఆరోగ్యం ఎలా ఉంది?
ఆవులు బాగున్నాయి సార్, యాక్టివ్గా ఉన్నాయి, మేత అవి బాగా తింటున్నాయి, బాగున్నాయి సార్. టైంకి హీలింగ్కి వస్తున్నాయి, హీట్కి వస్తున్నాయి.
హీట్కి వస్తున్నాయా? ఇంతకుముందు హీట్కి వచ్చేటివా?
ఇంతకుముందు హీట్కి వచ్చాయి కానీ సార్, వచ్చాయి కానీ ఇంజక్షన్ చేయగానే ఎమ్మటే కట్టేవి కాదు.
మిస్ అయ్యేదా?
ఇది వాడడం మొదలు పెట్టాక ఒకసారి ఇంజక్షన్ చేయగానే కట్టేస్తున్నాయి ఎమ్మటే.
కట్టేవి కట్టేస్తున్నాయి.